తెలుసు నీ మొబైల్లో నెట్ లేదని చెప్పేసి దానికోసం ఈ వీడియో టెన్ మినిట్స్ వీడియో నేను మూడు నిమిషాలు నలభై ఆరు సెకండ్లకు వచ్చేలా చేశాను అనమాట. సో తప్పకుండా దీంట్లో అయితే కాన్సెప్ట్ అయితే ఉంటుంది. సో దానికోసం వీడియో అయితే క్లియర్ గా చూసి స్కిప్ చేయకుండా, ఎందుకంటే మీకు చాలా మంది చికెన్ తెలుసు, మటన్ తెలుసు, అన్ని వండుకుంటారు. కానీ ఇది తెలుసా, ఇది ఎలా వండాలో తెలుసా, దీన్ని ఎంతమంది ఈ లైక్ చేస్తారు కామెంట్ చేయండి అనమాట. ఎందుకు ఏంటమ్మా అది అనుకుంటున్నారు, ఇదేనండి మన మేకలో ఒక పార్ట్ ఉంటది కదా, మేక మాంసం తింటాం, బోటి తింటాం, మేకకాలు తింటాం, మేక తలకాయ తింటాం, మేక అన్ని తింటాం కదా. బట్ ఇది తిన్నారు ఎప్పుడైనా? సో ఇది ఎలా వండుకోవాలి అంటే నాకైతే చెప్పండి, నాకైతే అస్సలు రాదనమాట. పెళ్ళైన తర్వాత టూ టైమ్స్ అనుకుంటా వండాను, అది కూడా మా అత్తగారి కోసం అనమాట. సో నా ఇప్పుడు కూడా మా అత్తగారి కోసం వండుతాను అనమాట. మీరు మీ అత్తగారి కోసం ఎలా ఎప్పుడైనా చేస్తారా అయితే కామెంట్ చేసేసండి. అండ్ ఇదైతే మేకకున్న ఊపిరితిత్తులు అనమాట. సో మనకి తెలుసు కదా మేకకి ఇంత ఊపిరితిత్తులు ఉంటాయి, మరి మనకి ఎంత ఉంటాయని నాకు అయితే డౌట్ వచ్చింది అనమాట. కానీ ఇదైతే క్లీన్ చేసుకునే పద్ధతి నాకైతే తెలియదు. చిన్నప్పుడు మా అమ్మగారు క్లీన్ చేసే పద్ధతి చూసి నాకు ఇప్పుడైతే మళ్ళీ గుర్తుకొచ్చింది అనమాట. క్లియర్ గా వాష్ చేసుకున్న తర్వాత బాయిల్ చేయాలన్నమాట. బాయిల్ చేస్తే ఆటోమేటిక్గా దీని ఉన్న డస్ట్ అనేది క్లియర్ అవుతుంది. సో బేసిక్ గా మనకి నచ్చిన ఫుడ్ వండి పెడితే కొంచెం ఒక ముద్ద ఎక్కువ తింటారు కదా, ఆ స్వార్థంతోనే నేనైతే ఈ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తాను అనమాట. మా అత్తగారు అయితే మరీ తగ్గించేస్తున్నారు, దానికోసం మా అత్తగారికి ఇష్టమైన ఈ కర్రీ అయితే వండి పెడితే ఇంకా కొంచెం ముద్ద తింటారు కదా అని చెప్పేసి కొంచెం జెల్స్ I mean స్వార్థంతో చేస్తున్నాను అనమాట. దీని అయితే మనం బాయిల్ చేసుకున్నాం కదండి, శుభ్రంగా దీని అయితే ఇలా కట్ చేసుకుని చిన్న చిన్న పీసెస్ కింద మనం చికెన్కి ఎలా వండుతాము అలా కాకుండా మనం స్పెషల్ గా వండుకోవాలన్నమాట. ఎందుకంటే దీంట్లో నీచు స్మెల్ అయితే ఉంటుంది కదా. ఎప్పుడు తినకుండా ఉన్నారా మీరు ఫస్ట్ టైం అయితే డెఫినెట్ గా ఈ పేస్ట్ టమాటా అయితే యాడ్ చేసుకున్నాను అనమాట. ఈ పేస్ట్ అయితే ఒక టమాటా, చిన్న ఆనియన్ ఆనియన్ ముక్క అండ్ వెల్లుల్లిపాయలు, జీలకర్ర, అల్లం, జీలకర్ర అండ్ ధనియాలు అవన్నీ కూడా యాడ్ చేసుకోండి. అండ్ మసాలా అయిన తర్వాత దాంట్లో వేపుకున్న తర్వాత ఇది బాయిల్ చేసుకోండి. కొంచెం వాటర్ అంతా కూడా బయటకు వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు మనం బాగా కుక్ చేయాలన్నమాట. మాత్రం టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది తెలుసా, నేను అస్సలు తినలేదు సో బట్ చాలా బాగుంది. బేసిక్గా నాకేనా లేకపోతే మీకేనా? సో కిచెన్ ఆటోమేటిక్గా తుడుచుకుంటారా వంట అయిన తర్వాత, వంటకు ముందు? సో నేనైతే పిచ్చిదల్లా నాకు నీట్గా ఉండాలన్నమాట. సో వంట చేసిన తర్వాత వంట చేయకముందు అలా ఈ స్పూన్స్ అయితే ఇలా పెట్టుకుంటాను అనమాట. మీరు కూడా ఇలా పెట్టుకోండి, ఎందుకంటే మనకి డిస్టర్బెన్స్ గా ఉండదు, మర్చిపోయినా కూడా మనకి గుర్తుంటుంది. ఫైనల్గా అయితే నేనైతే క్లీన్ చేసుకున్నాను అనమాట. బిఫోర్ క్లీన్ చేయకముందు ఇప్పుడు క్లీన్ చేసాను అనమాట. సో నేను ఎప్పుడు కూడా సింక్ ఉంటుంది కదా, సో గ్యాస్ స్టవ్ పక్కన ఏది కూడా పెట్టడానికి ఇష్టపడను అనమాట. అవన్నీ కూడా ఖాళీ చేసి ఒక కబోర్డ్లో పెట్టుకున్నాను అంతే, వండిన అన్నం కూరలు అవన్నీ కూడా. సో ఫైనల్గా అయితే ఇదనమాట. నేను ఇప్పుడు ఎందుకు చేతులు కడుక్కుంటున్నాను మీకు తెలుసా? ఎందుకంటే బ్రేక్ఫాస్ట్ చేయడానికి అనమాట. నేను ఇప్పటికొచ్చి బ్రేక్ఫాస్ట్ చేయలేదు, మా ఇంట్లో అందరికీ పెట్టేసాను కానీ నేను ఇప్పుడు దాకా తెలియదు. అంతే మన ఆడవాళ్ళు అంతే కదండి, అందరు పెట్టేసిన తర్వాత అన్నీ అయిపోయిన తర్వాత తీరిగ్గా కొంచెం కూర్చొని హాయిగా తిందాం అనుకుంటాం అనమాట. చూసారు కదా పది అవుతుంది. మా పాప అంటే మా అత్తయ్య గారితో ఆడుకుంటుంది. ఫైనల్గా బ్రేక్ఫాస్ట్ తింటూ మధ్య మధ్యలో వచ్చి చిన్న స్టవ్ మంట మీదే పెట్టాను అనమాట. సో ఈ ఫైనల్గా అయితే ఇది ఇలా ఫ్రై అయింది అనమాట. సో తర్వాత ఒంటి గంట అయిపోయింది. సో డిన్నర్ కాకుండా అండ్ లంచ్ టైం అయిపోయింది కదా, ఎందుకంటే డిన్నర్లో ఇది తినకూడదు అనమాట. నైట్ సిక్స్ కల్లా ముందు తినేయాలి. సో తర్వాత తింటే అరగదనమాట. ఇంకే ఫస్ట్ టైం తింటే చెప్తున్నా, దీంట్లో మీకు తింటే సూపర్. సో మనం మేకలు ఏ పాటు తింటే అంత మంచి ఆ ఉంటుందన్నమాట. సో ఏది తింటే ఆ పార్టీకి మంచి హెల్తీగా ఉంటుంది అనమాట. సో మీకు ఏమైనా ఊపిరితిత్తుల ప్రాబ్లం ఉందా, అయితే డెఫినెట్గా మీరు వారానికి ఒకసారి ఇది తినండి. సో నెలకి నెలకి రెండు సార్లు కంపల్సరీ తినండి అనమాట. సో నేను చెప్పిన విధంగా చేసుకోండి. ఫస్ట్ టైం తిన్నవాళ్ళు కూడా మంచిగా తింటారనమాట. నేనైతే ఉప్పు చూస్తున్నాను అనమాట. సో నేను అందరికి వడ్డించే ముందు అయితే ఉప్పు చూడడం బెటర్, నాకు ఫస్ట్ అలవాటు అనమాట. ఉప్పు చూసి టేస్ట్ సరిపోయిందని అని చెప్పేసి. అందుకనే నేను చేసే వంట ఎవరు వంక పెట్టకూడదు అని చెప్పేసి ముందు నేను అన్ని చెక్ చేసుకుంటాను అనమాట. మీరు కూడా ఇంతేనా? చూసారా ఎంత మంచిగా ఉందో? మీరు కూడా ఫస్ట్ టైం ట్రై చేస్తే ఇలా ఈ మెథడ్ని ఫాలో చేయండి. ఇన్ కేస్ మీకు నచ్చితే లైక్ చేయండి. ఇంకేం చేయాలో కామెంట్ చేయడం మర్చిపోకండి.